హైదరాబాద్ రవాణా వ్యవస్థను మరింత మెరుగుపరిచేందుకు హెచ్ఎండీఏ ద్వారా చేపడుతున్న పలు కీలక ప్రాజెక్టులకు ప్రభుత్వం పచ్చజెండా ఊపింది. హైదరాబాద్ కి గేట్ వే మాదిరిగా బుద్వేల్ వద్ద ప్రపంచ స్థాయి ట్రంపెట్ ఇంటర్చేంజ్ సహా బంజారాహిల్స్ లోని ఐసీసీ నుంచి శిల్పా లేఅవుట్ వరకు ఎలివేటెడ్ కారిడార్ త్రీని నిర్మాణానికి అనుమతించింది. ఎంజీఐటీ వద్ద శంకర్పల్లి రోడ్డు నుంచి మణికొండ వరకు పైప్లైన్ రోడ్డు విస్తరణ, నానక్ రామ్గూడ నుంచి గచ్చిబౌలి వరకు ఓఆర్ఆర్ ఎడమవైపు ప్రధాన రహదారి విస్తరణకు ప్రభుత్వం అనుమతి ఇచ్చినట్లు హెచ్ఎండీఏ వెల్లడించింది. ఆ కీలక ప్రాజెక్టులు ట్రాఫిక్ రద్దీని తగ్గించడంతో పాటు దీర్ఘకాలిక అభివృద్ధికి ఎంతో తోడ్పడతాయని హెచ్ఎండీఏ భావిస్తోంది.
రాష్ట్ర రాజధానిలో ట్రాఫిక్ రద్దీ తగ్గించేందుకు హెచ్ఎండీఏ ద్వారా చేపడుతున్న పలు కీలక ప్రాజెక్టులకు రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఈ మేరకు పరిపాలనా అనుమతులు మంజూరు చేసింది. హైదరాబాద్కు మరో చిహ్నంగా భావిస్తున్న గేట్వే లాంటి కొత్త ట్రంపెట్ ఇంటర్చేంజ్ నిర్మాణానికి ప్రభుత్వం పచ్చజెండా ఊపింది. రేడియల్ రోడ్ టూని ఔటర్తో కలిపే కొత్త ట్రంపెట్ ఇంటర్చేంజ్ను హెచ్ఎండీఏ అంతర్గత నిధులతో పాటు నాలుగు వందల ఎనభై ఎనిమిది కోట్లతో నిర్మించనున్నారు. ఆ ఇంటర్చేంజ్ ద్వారా radial two, O R R Gachibowli, O R R Shamshabad, Rajiv Gandhi అంతర్జాతీయ విమానాశ్రయం, బుద్వేల్ మధ్య ట్రాఫిక్ సాఫీగా సాగనుంది. అలాగే ప్రాంతీయ రవాణా సౌలభ్యం మరింత మెరుగుపడనుంది. ఈ ప్రాజెక్టుకు సంబంధించి డీపీఆర్ పూర్తయిందని, ప్రస్తుతం టెండర్ దశలో ఉన్నట్లు హెచ్ఎండీఏ వెల్లడించింది. పట్టణ రవాణా వ్యవస్థను మెరుగుపర్చేందుకు ఇప్పటికే రెండు ఎలివేటెడ్ కారిడార్ల నిర్మాణాన్ని హెచ్ఎండీఏ చేపట్టింది. ప్యారడైజ్ జంక్షన్ నుంచి శామీర్పేట సమీపంలోని ఓఆర్ఆర్ జంక్షన్ వరకు ఒకటి, ప్యారడైజ్ జంక్షన్ నుంచి డైరీ ఫామ్ రోడ్డు వరకు ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ పై ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణ పనులు జరుగుతుండగా మూడో ఎలివేటెడ్ కారిడార్ నిర్మించాలని ప్రభుత్వం నిర్ణయించింది. బంజారాహిల్స్లోని I triple C నుంచి శిల్పా లేఅవుట్ వరకు ఎలివేటెడ్ కారిడార్ త్రీ నిర్మించనున్నారు. పదహారు వందల యాభై ఆరు కోట్ల అంచనా వ్యయంతో ఆ కారిడార్ను రెండు దశల్లో నిర్మించనున్నారు. పూర్తిగా సిగ్నల్ రహితంగా నిర్మించనున్న ఎలివేటెడ్ కారిడార్లో మొదటి దశలో ఫిలింనగర్ నుంచి శిల్పా లేఅవుట్ వరకు ఐదు కిలోమీటర్లు, రెండో దశలో I triple C tower నుంచి హకీంపేట్ కుంట వరకు నాలుగు కిలోమీటర్లు నిర్మించనున్నారు. ఈ ఎలివేటెడ్ కారిడార్ వల్ల Banjara Hills, Filmnagar, Narne road, I T C Kohinoor road, T hub, Shilpa layout వంటి కీలక ప్రాంతాల్ని అనుసంధానిస్తూ హైటెక్ సిటీ ప్రాంతంలో ట్రాఫిక్ రద్దీ గణనీయంగా తగ్గనుంది. కోకాపేట్, మణికొండ, గండిపేట, పుప్పాలగూడ, నార్సింగి తదితర ప్రాంతాల్లో ట్రాఫిక్ రద్దీ తగ్గించేందుకు హెచ్జీసీఎల్ సంస్థ శంకర్పల్లి రోడ్లోని ఎంజీఐటీ నుంచి మణికొండ వరకు మూడు పాయింట్ ఐదు ఏడు కిలోమీటర్ల పొడవున పైప్లైన్ రోడ్డు అభివృద్ధి పనుల్ని హెచ్ఎండీఏ చేపట్టింది. నూట పది కోట్లతో చేపడుతున్న ఆ పనులకు రాష్ట్ర ప్రభుత్వం పరిపాలనా అనుమతులు మంజూరు చేసింది. పది మీటర్ల మేర ఆరు వరుసల్లో రహదారి విస్తరణతో పాటు రహదారికి ఇరువైపులా డ్రైన్ కమ్ ఫుట్పాత్, కల్వర్టులు, చిన్న వంతెనలు, జంక్షన్ అభివృద్ధి, ల్యాండ్స్కేపింగ్ చేపట్టనున్నారు. ఇందుకోసం త్వరలో ఈ ప్రొక్యూర్మెంట్ ప్లాట్ఫామ్లో టెండర్లు ఆహ్వానించనున్నారు. నానక్రామ్ గూడ నుంచి గచ్చిబౌలి వరకు ఓఆర్ఆర్ ఎడమవైపు ప్రధాన రహదారి విస్తరించాలని నిర్ణయించారు. గచ్చిబౌలి జంక్షన్ వద్ద జీహెచ్ఎంసీ నిర్మించిన కొండాపూర్, శిల్పా లేఅవుట్ వైపు వెళ్లే రెండు ఫ్లైఓవర్ల అప్రోచ్ ర్యాంపులో ప్రస్తుత రహదారికి ఇరువైపులా ఉండడంతో ట్రాఫిక్ బాటిల్ నెక్ ఏర్పడుతోంది. తద్వారా నానక్రామ్గూడ వరకు ట్రాఫిక్ రద్దీ కొనసాగుతోంది. అక్కడ ట్రాఫిక్ అవసరాల్ని దృష్టిలో ఉంచుకుని ఫ్లైఓవర్ల సమీపంలో రద్దీ తగ్గించేందుకు నానక్రామ్గూడ నుంచి గచ్చిబౌలి వరకు ఓఆర్ఆర్ ఎడమవైపు ప్రధాన రహదారిని మూడు వరుసల నుంచి నాలుగు వరుసలకు విస్తరించాలని ప్రతిపాదించింది. ఆ పనులకు ఇరవై ఆరు పాయింట్ ఐదు సున్నా కోట్లతో ప్రభుత్వం పరిపాలనా అనుమతి మంజూరు చేసింది. ఈ ప్రాజెక్టుకు సంబంధించి జనవరి ఇరవై ఏడు నుంచి టెండర్లను ఆహ్వానించనున్నట్లు హెచ్ఎండీఏ తెలిపింది. కోర్ సిటీలో ట్రాఫిక్ రద్దీని గణనీయంగా తగ్గించడంతో పాటు దీర్ఘకాలికంగా అభివృద్ధికి ఈ ప్రాజెక్టులు ఎంతో తోడ్పడతాయని బల్దియా భావిస్తోంది. సకాలంలో ఈ ప్రాజెక్టులను పూర్తి చేసి IT కారిడార్లో ట్రాఫిక్ సమస్యకు పరిష్కారం చూపించాలని యోచిస్తోంది.